ఖాకీ అంటే కరుకుదనం అనుకుంటా. ఖాకీ డ్రెస్లో ఉన్న వారంతా కఠినంగా ఉంటారని భావిస్తాం. కానీ ఆ డ్రెస్ మాటున కదిలించే మానవత్వం కూడా ఉంటుందని ఓ మహిళా కానిస్టేబుల్ నిరూపించింది. ఓ మహిళ పసిగుడ్డును రోడ్డున పడేసి వెళ్తే తన చనుబాలు పట్టి ప్రాణాలు నిలిపింది లేడీ పోలీస్. పాల కోసం గుక్కపెట్టి ఏడుస్తున్న బిడ్డ కడుపు నింపిన లేడీ పోలీస్కు NTV హ్యాట్స్ ఆఫ్ చెప్తోంది.
సికింద్రాబాద్ సాయిబాబా ఆలయం వద్ద ఓ మహిళ మత్తులో తూలుతూ చేతిలో పసిగుడ్డును పట్టుకుని వెళుతోంది. కనీసం బిడ్డనెత్తుకుని ఓపిక లేక నడుచుకుంటూ వెళుతుండగా స్థానికులకు అనుమానం వచ్చి మహిళను అడ్డగించారు. ఎవరీ బాబు, ఎక్కడి నుంచి తీసుకొచ్చావు, ఎక్కడికి వెళుతున్నావు అని నిలదీయడంతో ఆ మహిళ పొంతనలేని సమాధానాలు చెప్పింది. ఇంతలో ఓ మహిళా కానిస్టేబుల్ అక్కడికి వచ్చింది. మహిళను బిడ్డ గురించి ప్రశ్నించింది. తన బిడ్డేనని బుకాయించడంతో స్టేషన్కొచ్చి బాబును తీసుకెళ్లమని చెప్పింది. ఆ మహిళ పోలీస్ స్టేషన్కు తిరిగి రాలేదు. ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. బాబు మాత్రం మోండా మార్కెట్ పోలీస్ స్టేషన్కు చేరాడు. ఇంతలో ఆకలితో ఆ బాలుడు ఏడవడం మొదలెట్టాడు. బాబుని ఎలా ఓదార్చాలో తెలియక పోలీసులు టెన్షన్ పడుతుండగా డ్యూటీలో ఉన్న మహిళా కానిస్టేబుల్ సుమతి బాబుకు పాలిచ్చి మానవత్వాన్ని చాటుకుంది. జోలపాడి నిద్రపుచ్చింది. బాబును పిఎస్లో అప్పగించిన స్థానికులు తామే పెంచుకుంటామని చెప్పారు. అయితే ఇందుకు పోలీసులు అంగీకరించలేదు. చట్ట ప్రకారం అది సాధ్యం కాదని, తల్లిదండ్రుల చెంతకే పిల్లాన్ని చేరుస్తామని చెప్పడంతో వారక్కడి నుంచి వెళ్లిపోయారు. అయితే బాబును అప్పగించిన ఆ మహిళ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది అనే విషయాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. సీసీ కెమెరాల్లో ఉన్న విజువల్స్ ఆధారంగా మహిళ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఆ మహిళ 50 సంవత్సరాలకు పైబడి ఉండడంతో పిల్లాడి బంధువా లేక ఎక్కడి నుంచైనా తీసుకొచ్చిందా అన్న కోణంలోనూ దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే 2 టీములు బాబు తల్లిదండ్రుల కోసం వెతుకులాట ప్రారంభించింది. ఎవరైనా పిల్లాడిని గుర్తిస్తే మార్కెట్ పోలీస్ స్టేషన్లో సంప్రదించాలని కోరుతున్నారు పోలీసులు. మానవత్వాన్ని చాటిన మహిళా కానిస్టేబుల్ సుమతికి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. పోలీసు ఉన్నతాధికారులు కూడా ఆమెను అభినందిస్తున్నారు.